అందరు బాగున్నారండి? హాయ్ ఫ్రెండ్స్, మరి అందరు బాగున్నారా? అందరూ బాగుండాలండి, ఆయన ఆరోగ్యాలతో ఉండాలి. ఈరోజు అయితే ఎండు చేపలు టమాటా ఉల్లిపాయలు కూర వండుతున్నానండి. చాలా రోజులైంది చేసుకొని, ఎలా చేయాలని చేస్తున్నానండి. మరి లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ పెట్టండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను ఎలా వండుతున్నాను ఏంది అనేది నాకు ఒక్కళ్ళు కూడా కామెంట్ పెట్టట్లేదు. నా కూరలు ఎలా ఉన్నాయి, నా వంట ఎలా ఉంది అనేది నాకు ఎట్ట తెలిసిద్దండి, మీరు పెట్టాలిగా. అన్నీ చిన్న ఉల్లిపాయలు, కొంచెం ఉప్పు వేసుకుందామండి, ఉల్లిపాయలు మెత్తపడతాయి. పసుపు కూడా వేసుకుందాం కొంచెం. ఇది కుడి చేయనండి, నేను ఈ కుడి చేత్తోనే చేస్తున్నా వంట, కానీ ఎడం చేత్తో చేసినట్టు పడుతుందండి. ఇటు తూర్పుకి వెళ్ళి నిలబడి చేస్తున్నా నేను వంట, మరి ఎందుకు అట్లా వస్తుందో ఏమో. ఈ ఫోన్లో మరి అలా పెట్టుకోవాలేమో మరి నాకు తెలియదు. ఈ పొయ్యి మీద అయితే ధనియాలు, లవంగాయలు, మిరియాలు చెక్క వేయించానండి బాండీలో. మన కూరలోకి శుభ్రంగా వేడి నీళ్ళల్లో వేసి కడిగి పెట్టుకున్న చేపలు మనం ఇప్పుడు నూనెలో ఫ్రై చేసుకుందామండి. వీటిని చీలికలు అంటారు, ఇవి జల్ల చీలికలు అంటారు వీటిని. జల్లలు చీలికలు బాగుంటాయి, చేపే కానీ చీలికలు చేసి ఎండబెడతారనమాట. ఇప్పుడు మనం ఈ నూనెలో బాగా వేయించుకుందాం. ఇది పెద్దగా అయింది కదా బాండి, మనకు బాగా కనిపించట్లేదని పెట్టానండి నేను. ఇవి పావు కేజీ చేపలండి.
పావు కేజీ చేపలు అయ్యి టమాటాలు వేసుకున్నామండి. మనం వేసుకున్నాక నిదానంగా తిప్పుకోవాలి, ముక్క చెదరకుండా. మనం ఎందుకంటే వేడి నీళ్ళల్లో కడుగుతాం కాబట్టి ముక్క తొందరగా ఉడికినట్టే చెదిరిపోద్ది, చెదరకుండా మనం వేయించుకోవాలి. తీసేసేయి
నా దగ్గర చూడు పుల్లలు ఉన్నాయి.
బ్రెడ్ తీసి ఇక్కడ పెట్టుకో. సాస్ అవన్నీ తీసి చీమలు వస్తాయి మంచం మీద పడితే. ఇంతవరకు మనం నూరు పెట్టుకోవాలి. ఎండు కొబ్బరి, అల్లం ముక్క, ఎల్లిపాయి, ఇవి ఇందాక మిరియాలు, లవంగాయలు, మరి చెక్క, ధనియాలు ఇంతవరకు. ఇంకా ఈ చేపల కూరలోకి ఇంతవరకు వేస్తే చాలండి. ఇంకా మనం ఏ పొడి, ఏ గరం మసాలా ఏం అవసరం లేదు, ఇంక ఇంతవరకు సరిపోతాయి మనకి.
బాబా బొమ్మలు పెట్టుకుంటేనే
ఓ మమ్మీ పెట్టుకో, పెట్టుకోమ్మా. ఇప్పుడు వేగినాయి కదండి, చూడండి ముక్క మనకి గట్టిపడి బాగా వేగినాయి. ఈ చేపలో కొంచెం ఉప్పు ఉంటుంది కాబట్టి మనం శుభ్రంగా వేడి నీళ్ళలో 2 సార్లు, చేత్తో కడిగే అవసరం లేదు, వేడి నీళ్ళలో వేసి గంట పెట్టి తిప్పితే మొత్తం అందులో ఏమైతే ఉందో మొత్తం వెళ్ళిపోతుంది అనమాట. చేప నల్లగా ఉంది అనుకుంటున్నారా? చేప అంతే ఉంటుందండి. మనం వేడి నీళ్ళలో కడిగితే అట్లాగే ఉంటుంది చేప.
కొంచెం స్లో అయినప్పుడు పడ్డాం కాబట్టి మనకైతే ఏం అవ్వలేదు. నా కాలు నుంచి అయితే ఆ యొక్క రెక్క అయితే వెళ్ళింది, కానీ చిన్న పిల్లలు కదా, సో అందుకనే మనకైతే ఏం కాలేదు.
చేపల కూర కదండి, చిన్న స్పూన్ కాబట్టి 4 స్పూన్లు వేసా.
మొత్తానికి మన ప్రాణం అయితే కాపాడుకున్నాం. చూసారు కదా, ధైర్యంగా ఇంకా అన్ని వీడియోస్ ఉంటాయన్నమాట.
పసుపు ఆల్రెడీ ఇందాక కొంచెం వేసానండి, సరిపోద్ది.
ఓకే, ఇక్కడ వచ్చేసి మీరైతే చూసారు, వచ్చేసాం కాబట్టి ఆ యొక్క ప్రాంతం ఎలా ఉందో చూడాలి.
కొంచెం వేసుకుందామండి పసుపు, కొంచెం ఎర్రగా అనిపిస్తుంది.
ఓకే, ఈ పైన ఉంటుందని చెప్పేసి, ఎందుకంటే బాగా అంచుగా ఉంటుంది చూసారా, చాలా అంటే చాలా మంది హైకింగ్ కూడా వస్తారు. చూసారు కదా, ఒక
టమాటా ఉల్లిపాయ బాగా ఉడికిపోయినాయి.
పోర్టల్ వచ్చింది, అక్కడుంది. యాహూ! ఇప్పుడైతే మనమైతే స్వర్గానికి పొందబోతున్నాం.
మనం వేయించి పెట్టుకున్న చేపలు
చాలా అంటే చాలా డైమండ్లు, చాలా అంటే చాలా గోల్డ్. ఓహో, తలుచుకుంటేనే నాకైతే మతిపోతుంది. నన్ను స్వాగతించలే పాదాలు మోపగానే అలా పాట పాడుతూ ఫస్ట్ కార్డును అయితే వెళ్ళబోతున్నాం అనమాట. ఇదందరూ చాలా మంది అయితే చెప్పారనమాట, ఇది ఎప్పటి నుంచో ఉందంట, కానీ ఎవరికి తెలిసిందంటే రీసెంట్ గా తెలిసింది.
ఉప్పు ఆ నూనె వేసినప్పుడు ఉల్లిపాయలు వేసినప్పుడే కొంచెం వేసా ఒక స్పూను. చూద్దామండి ఉప్పు సరిపోయిందో చారలేదో.
ఓకే, మనకి పొద్దున్నే, సో వెంటనే తెలిసిన వెంటనే మనమైతే వచ్చేసాం. ఇంకా ఎక్కువ మంది వచ్చేలోపు మనమే లోపలికి వెళ్ళి అన్ని సూపర్ కార్లు మనమైతే టెస్ట్ చేసుకుందాం.
ఉప్పు లేదు అసలు.
ఇంకా ఎవరు రాకముందే మనమైతే లోపలికి వెళ్ళిపోదాం. వాళ్ళు కనుక వచ్చారనుకో వెళ్ళిపోతున్నాం. Let's go. స్వర్గం నన్ను స్వాగతించలే. అరే ఏంటిది?
మంట మీద 10 నిమిషాలు మగ్గబెడితే చాలు.
నేనేంటి ఎందులోకి వచ్చాను? ఓహో, ఇందులో నాకు తెలిసినంత వరకు ఆ సూపర్ కార్లు అయితే ఉంటాయి, కానీ నేనేంటి ఇంత పందిగా మారిపోయాను?
ఇప్పుడు మనం ఇందాక వేయించి పెట్టుకున్నాం కదా మసాలా, నూరి పెట్టుకున్నాను, వేసుకున్నాండి.
అదే కాకుండా ఆ ఆరెంజ్ కలర్ లో ఉండేటువంటి వాడు బుడ్డింగ్ ఏదో అంటారబ్బా, ఆయననే ఉన్నాడు. గాయస్, ఆ ఎదురుగా చూసారా, నా దగ్గర అయితే ఒక గుర్రం కూడా తిరుగుతూ ఉంది.
మేము చిన్నపిల్లలప్పుడు మా అమ్మోడు కూడా మటన్లో ఇంత ఏం చేసేవాళ్ళు, కానీ కూర మామూలుగా ఉండేది కాదు అసలు.
మరి నేను ఎక్కడికి వచ్చాను? ఇక్కడైతే కొన్ని యారోస్ ఉన్నాయి. స్టేజ్ 1 అంట, ఇంకా 25 అంట.
సూపర్ అంటే సూపర్గా ఉండేది కూర.
అంటే 25 స్టేజెస్ ఉంటాయి ఏంటి?
సౌండ్ తగ్గి అమ్ములు.
సెపరేట్ వేరే వరల్డ్లోకి వచ్చేసామా? అయితే రాలేదు.
ఉప్పు కారం అన్నీ కలవాలి కదా, ముక్క ఏం చెడిపోదండి. ఈ అమ్మాయి ఇంత చేటు కలుపుతుంది, ముక్క చెదిరిద్ది అనుకుంటున్నారేమో. ముక్క నూనెలో వేయించాలి కాబట్టి ముక్క చూడు ఎంత బాగుందో,
ఎవరైనా చెప్పేవాడు ఉంటే చెప్తే బాగుండేది.
గుమ్మ గుమ్మలాడిపోతుంది చేపల కూర.
అయ్యా
నా చేపల కూర ఎలా ఉంది ఏందనేది అయితే కామెంట్ అయితే తప్పకుండా పెట్టాలండి. అందరి వీడియోలకు వస్తున్నాయి కామెంట్లు, నా వీడియోలకు ఎందుకు రావట్లేదని నేను ఎదురు చూస్తున్నానండి. కొంచెం వేయాలి ఉప్పు,
కంటిన్యూగా నన్నైతే వెంట పెడుతూనే ఉన్నారు. అయ్యో బాబోయ్, ఇక్కడైతే కొన్ని పైప్ లైన్స్ అయితే సెటప్ అయితే ఉన్నాయి.
సరిపోద్ది.
వీటి నుంచి ఏ మాత్రం కూడా వాళ్ళైతే పట్టేసుకుంటారేమో. ఇంకా కూడా వాడు చాలా వచ్చాడు. హలో అమ్మాయి, మౌంట్ అయింది ప్లాట్ఫామ్. సర్లేండి, మనకెందుకు, మనమైతే
10 నిమిషాలు మగ్గబెట్టుకుందామండి.
మాత్రం ఐడియా లేదు. సెపరేట్ వాటర్, సెపరేట్ ఏం చేస్తా, గుండిగాడి
గట్టిగా ఒక 10 నిమిషాలు ఉంచుదాం సన్న మంట మీద. శుభ్రంగా చక్కగా మగ్గిపోద్ది, ఒక్క చుక్క నీళ్ళు వేయలేదు.
మిగతా 20 పేర్స్ నాకు పంపించారు.
ఎండు చేపల కూరలు ఎప్పుడైనా గుర్తుపెట్టుకోండి, ఎండు చేపల కూరలో నీళ్ళు వేస్తే ఖచ్చితంగా నీసు వాసన వచ్చింది. మనం ఎప్పటికీ కూడా నీళ్ళు వేయకుండానే చూసుకోవాలి.
సబ్స్క్రైబ్ చేయండి మిత్రమా. అందుకని అర్జెంట్గా సబ్స్క్రైబ్ చేసి ఆ బెల్ నోటిఫికేషన్ ఆన్లో పెట్టుకుంటే మన వీడియోది నెక్స్ట్ ఇంకో జబర్దస్త్ చిక్కు ఉన్నా కూడా లేకపోతే చాలా అంటే చాలా
చూశారు కదండి, నేనేం నీళ్ళు వేయలేదు.
మీరన్నీ చూడాలి కదా.
మనకు టమాటా ఉల్లిపాయలోనే మగ్గిపోయింది.
జీవించడానికి అని చెప్పేసి మీకైతే తెలుస్తుంది. అలా చేయాలంటే ఖచ్చితంగా మీరైతే సబ్స్క్రైబ్ చేసుకోవాల్సింది. అలానే సబ్స్క్రైబ్ అయితే చేసుకున్నారు కాబట్టి లైక్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ఈ యొక్క వీడియోకి నేనైతే మినిమం టు మినిమం ఒక 1500 టార్గెట్ అయితే ఇస్తాను. చూద్దాం ఎంతమంది నా మాటకైతే వాల్యూ ఇస్తారో చూద్దాం. ఖచ్చితంగా వాళ్ళందరికీ నా పేరు పేరున thanks.